హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ ఆరు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, తిథి అమావాస్య, సాయంత్రం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం రోహిణి, రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. యోగం ధృతి, రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు. కరణం చతుష్పాత్, ఉదయం ఆరు గంటల నలభై ఒక నిమిషం వరకు. తదుపరి నాగవం, సాయంత్రం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి రెండు గంటల ఇరవై ఒక నిమిషం వరకు. మరలా రాత్రి రెండు గంటల ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల నలభై నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఏడు గంటల రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి వృషభం. సూర్యోదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. ఈరోజు సర్వ అమావాస్య. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.